హలో అండి. నన్ను అందరూ ఒకటే క్వశ్చన్స్, మీకు bottles ఎక్కడివి అక్క, ఎక్కడ తీసుకుంటున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని అయితే నన్ను అడుగుతున్నారు. మన దగ్గరలో ఏమన్నా బార్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అక్కడ bottles అయితే చాలా ఖాళీ ఉంటాయి. మా అన్నయ్యని కానీ ఎవరినైనా పంపించేసి మేము ఇలా బాటిల్ పెయింటింగ్స్ వేస్తామండి, మాకు కొన్ని bottles కావాలని అయితే అడిగైతే తీసుకుంటాము. అదేంటో పెయింటింగ్ స్టార్ట్ చేయకముందు అక్కడక్కడ కనిపిస్తే ఏరుకునేదాన్ని. ఇప్పుడైతే పెయింటింగ్స్ ఆర్డర్స్ వచ్చాక ఒక బాటిల్ కూడా దొరకట్లేదు. అందరికీ గ్రీన్ బాటిల్ మీద పెయింటింగ్ కావాలని అడుగుతున్నారు, కానీ ఇన్ని bottles ఉన్నా కానీ ఎప్పుడో ఒక బాటిల్ అయితే దొరుకుతుంది. ఇంకా bottles ఏరుకునే వాళ్ళ దగ్గర కూడా చాలా bottles వాళ్ళ దగ్గర ఉంటాయని వాళ్ళకు కూడా వందో ఎంతో ఇచ్చేసి ఏమన్నా bottles దొరికితే ఇవ్వండి, కొంచెం ఇట్లా పెయింటింగ్స్ వేస్తున్నానైతే అడుగుతున్నాను. ఈ దొరికిన bottles అన్నీ వాళ్ళు షాప్ దగ్గర అమ్ముకుంటారు కదా, ఆ షాప్ దగ్గర కూడా వెళ్ళి ఇట్లా పెయింటింగ్స్ వేస్తున్నానండి, bottles కావాలని అయితే ఏమన్నా యూజ్ అయ్యే bottles నాకు దొరికితే అయితే వాటిని వెయిట్ చెక్ చేసి మనీకి అయితే ఇస్తారు. ఇలా అయితే bottles దొరకబడుతున్నా.